ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హోసన్నా మినిస్ట్రీస్ తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియులారా, ఈ పూట పరిశుద్ధ గ్రంథంలో చక్కటి మాట, చాలాసార్లు మనం ధ్యానించుకుంటున్న ఓ చక్కటి విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు పునరుద్ధానుడై లేచిన తర్వాత మొదటిగా మగ్దలేని మరియకు ఆయన కనిపించాడు. ఈ విషయం చాలాసార్లు మనం తలపోసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఆమె హృదయ విశాలత ప్రత్యేకించబడింది. ఆమె ప్రభువును ప్రేమించే ప్రేమ చాలా శ్రేష్టమైనది. శిష్యులు వచ్చి సమాధిని చూచి వెళ్ళిపోయారు, కానీ ఆమె వెళ్ళిపోకుండా అక్కడే కాచుకొని ఏడ్చుచూ ఉన్నందువలన ప్రభు ఆమెకి ప్రత్యక్షమయ్యాడు. పునరుద్ధానపు ప్రత్యక్షత ఆమెకు కలిగింది.